తూర్పు గోదావరి జిల్లా..రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోని వీఎల్ పురం పోలింగ్ బూత్ నూట అరవై ఆరులో రాజమండ్రి ఎన్డీయే కూటమి అభ్యర్థి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఓటు హక్కును వినియోగించుకున్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి రాజమండ్రి ఎంపీ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి, ఆమె భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాజమహేంద్రవరం నగరంలోని వీఆర్పురం polling booth fifty by one sixty సిక్స్లో తమ ఓటును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనది, బలమైనది రాజ్యాంగం ప్రసాదించిన మన ఓటు హక్కు అని అన్నారు. మన దేశాన్ని సమర్థవంతంగా నడిపించగల నాయకులను ఎన్నుకొని ఐదేళ్ల పాటు మనల్ని మనమే పరిపాలించుకునే గొప్ప అవకాశం ఈ ఎన్నికల ద్వారా మనకు కలుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఓటు వేసి ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగం కావాలని కోరారు. ఓటర్లంతా విజ్ఞతతో ఆలోచించి, నీతి నిజాయితీ కలిగి దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి, రాజ్యాంగేతర శక్తులను అణగద్రొక్కి దేశ ఐక్యతను కాపాడే వారికి ఓటు వేసి ఎంచుకోవాలని పిలుపునిచ్చారు.